హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిఎంఆర్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం స్విచ్ బోర్డులో కనుక స్విచ్ కంప్లైంట్ వస్తే ఆ పాయింట్ని మనం పక్క స్విచ్కి కనెక్షన్ చేయొచ్చు. అంటే ఒక స్విచ్ బోర్డులో కనుక ఒక స్విచ్ కంప్లైంట్ వచ్చి లైట్గా ఏదైనా పని చేయనప్పుడు ఖాళీగా ఉన్న స్విచ్లకి అతి సునాయాసంగా కనెక్షన్ అనేది చేసుకోవచ్చు. అదే విధంగా చేయొచ్చు. ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. మనకి స్విచ్ బోర్డులో కనుక స్టార్టింగ్లోనే 1-2 స్విచ్లు కనుక ఎక్స్ట్రాగా ఉండే విధంగా చేసుకోగలిగితే, ప్లాన్ చేసుకోగలిగితే, ఇలాంటి సందర్భాల్లో ఏదైనా కంప్లైంట్ వచ్చిన సందర్భాల్లో మనం ఆ పక్క స్విచ్కి ఏదో స్విచ్కి, ఆ స్విచ్ బోర్డులో ఉన్న స్విచ్ల్లో ఏదో స్విచ్కి ఈ పాయింట్ అనేది కనెక్షన్ ఇవ్వడానికి సరిపోతుంది. కొన్ని సందర్భాల్లో ఖాళీ లేకుండా అన్నిటికి పాయింట్లు ఉంటే, కంట్రోల్స్ ఉంటే, అలాంటి సందర్భాల్లో మరి కొత్త స్విచ్ చేయాల్సి వస్తుంది కదా. అలా కాకుండా అవకాశం ఉంటే ఈ స్విచ్ బోర్డులో అవకాశం ఉంది, కొన్ని స్విచ్లు ఖాళీగా ఉన్నాయి, ఆ స్విచ్ల్ని మనం ఏది ఖాళీగా ఉందో చూసుకుని, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది కంట్రోల్ అంటారు. ప్రతి స్విచ్కి కూడా మనకి ఒక్కో స్విచ్కి ఒక్కో వైర్ ఇచ్చి ఉంటుంది. ఈ వైరు ఏ స్విచ్కి పెట్టుకుంటే ఆ స్విచ్ నుంచి మనకి ఆ పాయింట్ ఎలగటం జరుగుతుంది. ఇది కంట్రోల్ అంటారనమాట. అప్పుడు మనం అది ఏ స్విచ్ అయితే పని చేయలేదో ఆ కంట్రోల్ తీసేస్తే సరిపోతుంది. అయితే మనం కొన్ని సందర్భాల్లో ఏంటంటే లూపింగ్ పైన ఇచ్చి ఉంటుంది స్విచ్లకి, అలాంటి సందర్భాల్లో కింద కంట్రోల్స్ ఇచ్చి ఉంటాయి. మనకి కొన్ని సందర్భాల్లో ఏంటంటే లూపింగ్ ఇక్కడ మనం కింద ఇచ్చింది, ఇది లూపింగ్ అంటారు. ఈ లూపింగ్ అనేది కింద ఇచ్చింది. అలాంటి సందర్భాల్లో స్విచ్కి కంట్రోల్స్ పైన ఉన్నాయి, అది మీరు గమనించుకోవాలి. అయితే ఇక్కడ మనం ఫేస్ కంట్రోల్లో ఉండేటట్టు చూసుకోవాలి స్విచ్ బోర్డుకి. కొన్ని సందర్భాల్లో ఏంటంటే న్యూట్రల్ కంట్రోల్లో ఉంటుంది, ఫేస్ డైరెక్ట్గా బల్బు దగ్గర పాయింట్ దగ్గరకు వచ్చేసి ఉంటుంది. అలాంటి సందర్భాల్లో మీరు సప్లై మీద వర్క్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వీడియోల్లో చూసి కనుక మీరు ఏముంది అర్థమైపోయింది కదా వర్క్ చేసేద్దాం అనుకుంటారు కొంతమంది. అలా మీరు తెలిసి తెలియని పనులు చేయొద్దు. కేవలం అవగాహన కోసం, ఆల్రెడీ వర్క్ నేర్చుకునే వాళ్ళకి అవగాహన కోసం ఇలా చిన్న చిన్న వీడియోలు పనికొస్తాయి. కానీ ఏదో వీడియోలో చూసి వెళ్ళి వర్క్ చేసేద్దామంటే చాలా ప్రమాదం, గమనించుకోండి. మరొక విషయం ఏంటంటే ఇక్కడ మనం ఖాళీగా ఉన్న స్విచ్, మనకు ఖాళీగా ఉన్న స్విచ్ చూశారు కదా, ఆ కంట్రోల్ అనేది అక్కడ ఇచ్చి ఉండదు ఖాళీ స్విచ్లకు. అలాంటి సందర్భాల్లో దేనికి లేదో ఆ స్విచ్కి తీసుకెళ్ళి ఈ వైర్ కనుక కనెక్షన్ చేసేస్తే మీకు వర్కింగ్లోకి వచ్చేస్తుంది. మనకి ఏ సందర్భంలో అయినా సరే స్విచ్ బోర్డులో ఖాళీగా స్విచ్లు కనుక ఉంటే పోయిన స్విచ్ని ఎమర్జెన్సీగా మార్చాల్సిన పని ఉండదు. టక్మని పక్క స్విచ్కి ఏదో స్విచ్ ఖాళీగా ఉన్న స్విచ్కి ఆ విధంగా కనెక్ట్ చేస్తే సరిపోతుంది, కనెక్షన్ ఇచ్చేస్తే. అయితే మనకేంటంటే ఒక వైరు ఆల్రెడీ న్యూట్రల్కి వెళ్ళిపోతుంది కట్టలో, సింగిల్గా వైర్ అనమాట. మనకి ఫేస్ ఆపరేట్ మనకి కంట్రోల్ అవుతుంది అనమాట. అది కంట్రోల్ అంటారు. కాబట్టి స్విచ్ పోయిన సందర్భాల్లో ఇలా అతి సునాయాసంగా మనం పక్క స్విచ్కి, అంటే ఎక్కడ ఖాళీగా ఉంటే ఆ స్విచ్కి ఆ స్విచ్ బోర్డులో కనెక్షన్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం అతి సునాయాసంగా ఏదైనా స్విచ్ కనుక కంప్లైంట్ వస్తే పక్క స్విచ్కి ఇచ్చుకోవాలనుకుంటే 1-2 స్విచ్లు బోర్డులో ఎక్కువ ఉండేటట్టుగా ప్లాన్ చేసుకోండి. కొన్ని సందర్భాల్లో ఏంటంటే మనకి సేమ్ మోడల్ సేమ్ కంపెనీ అందుబాటులో ఉండవు స్విచ్లు, అలాంటి సందర్భాల్లో ఇబ్బంది పడతారు. కనుక స్విచ్ బోర్డులు మీరు ఉపయోగించే సందర్భాల్లో 1-2 స్విచ్లు స్విచ్ బోర్డులో ఎక్కువ ఉండేటట్టుగా చూసుకుంటే ఇలాంటి సందర్భాల్లో ఏంటంటే మీకు గబాల్ ఏదైనా కంప్లైంట్ వచ్చినప్పుడు అతి సునాయాసంగా మార్చుకుంటానికి అవకాశం ఉంటుంది.